సాయిబాబా ఆలయం అభివృద్ధికి దాతలు అందించే కృషి ఎనలేనిదని గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బొప్పన సుధాకర్ తెలిపారు. పెదవేగి మండలం బాపిరాజుగూడెం గ్రామంలో బుధవారం శ్రీ షిరిడి సాయిబాబా మందిరం 12వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొప్పన సుధాకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ వార్షికోత్సవానికి అనేక మంది దాతలు ముందుకు వచ్చి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించడం ఎంతో గొప్ప విషయమని ఆయన అన్నారు. బాబా వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయం వద్ద మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రూపాయలు, కూతురు సుబ్బారావు గారు 5, తలగాని వెంకటరాంబాబు గారు 200 రూపాయలు, వేమన శ్రీను గారు 100 రూపాయలు, పులిచెర్ల రాధాల గారు 200 రూపాయలు.
దేవ పవిత్రేణ ఆత్మానం ప్రదేశదా తేన సహస్రధారేణ పావమాన్యపురంతమ ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణమయం తేన బ్రహ్మవదో వయం భూతం బ్రహ్మవనేమహే ఇంద్రస్సు నీతిదహమాపనాతు సోమస్వస్త్యా వరుణ సమీక్ష్య. విషయం ఏమైనా ఉంటే దూరం నుంచి చెప్పండి, అర్థమైందా? ఏంటి? కింద పెట్టి వాళ్ళ దగ్గర కలసం చేసేసుకో. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. పక్కన పెట్టి, పక్కన పెట్టేసండి. ఉంచుకోండి, దాన్ని ఉంచుకోండి. మేడలో తలపాక తీసేయండి, తలపాక తీసేయండి.
మండలం బాపరాజుగూడెంలో విలేజ్ లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా మందిరం 12వ వార్షికోత్సవ సందర్భంగా మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఈ ధర్మకర్తలైనటువంటి బొప్పన సోదరయ్య గారి కుమార్తె అయినటువంటి కొల్లి సత్యవతి గారు, కృష్ణమోహన్ గారు దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు, తర్వాత బొప్పన సుబ్బయ్య గారి కుటుంబ సభ్యులైనటువంటి మొత్తం అందరం కలిసి, తర్వాత గ్రామస్తులు, తర్వాత అందరి దాతల సహకారంతో మరి ఈ మందిరం నిర్మించడం జరిగింది. అలాగే ఈ మందిరం నిర్మించిన తర్వాత ఈ 12 సంవత్సరాల నుంచి కూడా మా గ్రామం కాకుండా పక్క మండలాలు, పక్క విలేజ్లు, తర్వాత హైదరాబాద్, ఇతర రాష్ట్రాలలో కూడా ఈ గుడికి ఎంతో సహకరిస్తూ మరి ఈ గుడిని ఎంతో డెవలప్ చేస్తా ఉన్నారు. అలాగే మరి అయ్యప్ప స్వామి భక్తులకు కూడా ఆ 3 నెలలు కూడా ఎవరైతే ఈ చుట్టుపక్కల భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం భోజనం మరి గత 4-5 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతమంది వస్తే అంతమంది. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా ప్రతి గురువారం కూడా మధ్యాహ్నం భోజనం భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని అంతటి కూడా సహకరించినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.